అందరికీ నమస్తే, ఎస్టీవీ ఛానల్కు స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో బీసీల రాజకీయ పార్టీని తినుమర్ మల్లన గారు నిర్మించబోతున్నారు. సో అయితే తినుమర్ మల్లన గారు బీసీల కోసం, బీసీ రిజర్వేషన్ల కోసం, బీసీలు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ శాతం జనాభా గల ఉన్నవారని, తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు అన్యాయం జరుగుతుందని తినుమర్ మల్లన గారు బీసీల కోసం నూతనంగా బీసీల రాజకీయ పార్టీ అని బీసీల కోసం రాజకీయ పార్టీని నిర్మించబోతున్నారు. సో అయితే తినుమర్ మల్లన గారు బీసీల కోసమే కాకోకుండా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వారి కోసం, వారి ఎదుగుదల కోసం, వారికి అన్ని విధాలుగా తెలంగాణ రాష్ట్రంలో వారు బాగుండాలని తినుమర్ మల్లన గారు ఈ నెల అంటే రేపు సెప్టెంబర్ పదిహేడవ తేదీన తెలంగాణ విమోచన దినోత్సవం సందర్భంగా తెలంగాణ రాష్ట్ర రాష్ట్రంలో ఉన్న బీసీ సోదరులందరికీ స్వాగతిస్తూ, బీసీ సోదరులందరూ కూడా పెద్ద ఎత్తున రేపు.